ఐక్య కార్యాచరణ ఐక్య వేదిక ఆధ్వర్యంలో భారతదేశంలో ఈ రోజు సార్వత్రిక సమ్మె జరుగుతుంది. సమ్మె హక్కును కాపాడుకోవటం కోసం ఈ రోజు సమ్మె చేయాల్సిన అవసరం వచ్చింది భారతదేశంలో. ఈ పాలక వర్గాలు ఆదాని అంబానీకి భజనలు చేస్తూ, కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ, వాళ్ళ ప్రయోజనాలు కాపాడాలని కార్మిక వర్గానికి ఉన్న హక్కులను తీసేస్తూ ఈ చట్టాలు తీసుకొని వచ్చారు. ఈ చట్టాలను రద్దు చేయాలని, రద్దు చేసే వరకు పోరాటం కొనసాగుతుందని మేము హెచ్చరిస్తూ ఈ రోజు భారతదేశంలో జరగబోయే సమ్మెలో భాగంగా ఖమ్మం పట్టణంలో సమ్మె చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ సమ్మెను ముగింపు దశకు వచ్చింది. ఈ ముగింపు సందర్భంగా ఇప్పుడు.
ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించాలి. కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మికుల హక్కులు హరించి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి.